నమస్కారం, MFSN news channel కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం శివంపేట గ్రామ వాస్తవ్యులైన జడ్పీ కోఆప్షన్ సభ్యులుగా తమ 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకున్న మన్సూర్ అహ్మద్ ను మెదక్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సన్మానించిన జడ్పీ చైర్మన్ హేమలతా శేఖర్ గౌడ్, నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీలు చేరి సుభాష్ రెడ్డి, యాదవ్ రెడ్డి, కలెక్టర్ రాహుల్ రాజ్, జెడ్పీ సీఈఓ ఎల్లయ్య,
పుష్పమాలిక, జ్ఞాపిక, శాలువాతో
Sir sir.
జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఘనమైన సత్కారం జిల్లా ప్రజా పరిషత్ మెదక్ ద్వారా 5 సంవత్సరాలు విజయవంతంగా.
Okay.
తర్వాత గౌరవ ఎంపీపీ గారికి సన్మానం.
Sir sir.
పుష్పమాలిక, జ్ఞాపిక, శాలువాతో ఘనమైన సత్కారం జిల్లా ప్రజా పరిషత్ మెదక్ ద్వారా 5 సంవత్సరాలు విజయవంతంగా.
Sir sir. Okay.
తర్వాత గౌరవ ఎంపీపీ గారికి సన్మానం.
Sir sir.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.